దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ఈ వాక్యం వింటున్న అందరికీ కూడా దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాక్యం ధ్యానం నిమిత్తము థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఐదో వాక్యాన్ని చదువుకుందాం. సహోదరులారా, మా కొరకు ప్రార్థన చేయుడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని యొక్క సంఘం, దైవజనుడైనటువంటి పౌలు థెస్సలొనీకయులకు రాసిన ఈ పత్రికలో ఆ సంఘాన్ని ఒక విషయం కోరుకుంటున్నాడు. ఏంటి ఆ విషయం అంటే, మీరు సంఘమైన మీరు, క్రీస్తు యేసు రక్తంలో కడగబడిన మీరు, దేవుని సేవకులు ఆయన దాసులమైన మా కొరకు తప్పకుండా ప్రార్థన చేయండి. ఇది దైవజనుడు కోరుకున్నటువంటి అభిలాష. చూడండి, ఒక సంఘంలో ఒక సేవకుడు కోరుకునేటువంటి గొప్ప సంగతి ఏంటంటే మా కోసం ప్రార్థన చేయండి. ఆస్తిపాస్తులు అడగలేదు, లేకపోతే వాళ్ళ నుంచి ఏవేవో ఈవులు ఆశించట్లేదు. కానీ దైవజనుడు ఆశించేది ఏంటంటే మా కోసం ప్రార్థన చేయండి. దేవుని యొక్క సంఘము ఏ సంఘానికి ఆ సంఘం వాళ్ళ కాపరుల గురించి ప్రార్థన చేస్తూ ఉంటారు. అయితే దేవుడు కోరుకునేది ఏంటంటే, ఈరోజు సేవకుల కోసం ప్రార్థన చేసే ఆ పరిమితులని విస్తరించాలనేది దేవుడి ఆశ. మనమేమో కొంత పరిధిలో ప్రార్థన చేస్తూ ఉంటాం సహజంగా. ఎట్లా చేస్తాం చెప్పండి? మా సేవకులను కాపాడండి, వాళ్ళ క్షేమాన్ని ఇవ్వండి, వాళ్ళ ప్రయాణాల్లో తోడుగుండండి, సేవలో బాగా వాడుకోనండి. ఇంకేం చేస్తాం? పిల్లలుంటే వాళ్ళ పిల్లల్ని కాపాడండి, వాళ్ళు రక్షించండి, వాళ్ళ చదువుల్లో తోడేయండి. ఇట్లా మనం ఏం చేస్తామంటే భౌతిక సంబంధంగా మనకు తెలిసిన కొన్ని విషయాలు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. మంచిది, చేయాలి. ఎందుకంటే సేవకుల కోసం ప్రార్థన చేసేవాళ్ళు తప్పకుండా దేవుని చేత ఆశీర్వదించబడతారు. బైబిల్లో ఒక మాట ఉంది, నా నామం పేరిట వచ్చిన వాళ్ళకి మీరు గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా కానీ మీ ప్రతిఫలం పోగొట్టుకోరని ఉంది. మరి గిన్నెడు చన్నీళ్ళు ఇస్తేనే ప్రతిఫలం పోగొట్టుకోకపోతే, మరి దేవుని సేవకుల కొరకు దేవుడు ఎలాగైతే కోరుకున్నాడో అలాగూ ప్రార్థన చేస్తే మనం ఎందుకు ప్రతిఫలం పోగొట్టుకుంటాం? తప్పకుండా నూరంతల ప్రతిఫలాన్ని దేవుడు మనకు దయచేస్తాడు. ఈ పరిశుద్ధ లేఖనాల్లో మనం చూసినప్పుడు దేవుడు తన సేవకుల కొరకు ఎలా ప్రార్థించమని వాక్యంలో తెలియజేశాడు అనే విషయాలు మనం నేర్చుకొని వాక్యానుసారంగా సేవకుల కోసం ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థన చేస్తున్నారు, మంచిదైతే మన ప్రార్థనా సరిహద్దులు సేవకుల విషయంలో విస్తరించాలని దేవుడు ఆశపడుతున్నాడు. మనం మొదటిగా గమనించినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం ముప్పై నుంచి ముప్పై రెండు వరకు చదివితే అక్కడ ఉన్నటువంటి విషయాలు ఏంటంటే, దైవజనుడైన పౌలు సంఘ ఆ రోమా సంఘానికి కొన్ని విషయాలు తెలియజేశాడు. ఏమంటే మొట్టమొదటిగా, ఈ సేవా పరిచర్యలో ఎందరో దేవునికి అవిధేయులైన వాళ్ళు మా మీదకి లేచి మమ్మల్ని నాశనం చేయాలని చూస్తా ఉన్నారు. కాబట్టి సంఘమైన మీరు, మేము ఆ అవిధేయుల చేతుల్లో నుండి తప్పింపబడేటట్లు, కాపాడబడేటట్లు, రక్షింపబడేటట్లు మా కోసం ప్రార్థన చేయండి. చూడండి, ఈ కడవరి దినాలు ఎక్కువగా దేవుని బిడ్డలారా సేవకుల మీదకి ఎందరో లేస్తా ఉన్నారు. దేవునికి అవిధేయులైన వాళ్ళు, మూర్ఖులైనటువంటి వాళ్ళు, మరి ఎన్నో రకాలుగా మతము మతం అని తిరిగేటువంటి మనుష్యులు, ఇట్లా ఎంతోమంది దేవుని సేవకుల మీదకి లేచి వాళ్ళని నశింపజేయాలని, అవసరమైతే మా వాళ్ళని చంపివేసి ఏదో చేయాలని చెప్పేసి కూడా ఈరోజు సభ్య సమాజంలో జరుగుతుంది. కాబట్టి దేవుని సంఘం ఏం చేయాలి? సేవకులు అట్టి మనుషుల చేతుల్లో నుండి తప్పించబడి కాపాడబడాలంటే వాళ్ళ కోసం ప్రతి దినము, ప్రతి నిత్యం మనం ప్రార్థన చేయాలి. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే, ఆ వచనాల్లోనే ఉంది, సేవకులు పరిశుద్ధుల మధ్యలో, అంటే సంఘాల మధ్యలో, సంఘాలలో ప్రీతికరమైన, అంటే దేవునికి ఇష్టమైన సేవ, సంఘాలకు ఇష్టమైన సేవ చేసేటట్లు ప్రార్థన చేయాలంట. గమనించండి, ఒక సేవకుడు సంఘంలో ఒక మంచి పరిచర్య చేయాలంటే సంఘం తప్పకుండా ఏం చేయాలి? ఆ సేవకుల కోసం బహుబలంగా ప్రార్థన చేయాలి. కాబట్టి దేవుని యొక్క సంఘమా, మొదటి విషయం ఏంటి? ఆ విధేయుల చేతుల్లో నుండి, భయంకర మనుషుల చేతుల నుండి సేవకులు తప్పింపబడి కాపాడబడటానికి ప్రార్థన చేయాలి. రెండోది ఏంటి? సంఘాలలో దేవుని సేవకులు మంచి సేవ చేయాలన్నా ప్రార్థన చేయాలండి, ప్రార్థన చేయాలి. చాలామంది అంటూ ఉంటారు, మా సేవకులు సరిగ్గా పరిచర్య చేయట్లేదు, అట్టండి ఇట్టండి. నేను మాట విమర్శిస్తున్నావు, మంచిదే, వాళ్ళు చేయట్లేదు కాబట్టి విమర్శిస్తున్నావు. ఇక్కడ ఒక మాట, వాళ్ళు చేయలేకపోతున్నారు, మరి నువ్వు దేవుని బిడగా వాళ్ళ కోసం ఎంత ప్రార్థన చేస్తావు? మా సేవకులు మంచి పరిచర్య చేసే చేయాలి ప్రభువా అని ఎంత ప్రార్థన చేస్తాం? ఒకసారి ఆలోచన చేద్దాం దేవుని బిడ్డలారా. ఆ తర్వాత మరొక వచనానికి వెళదాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం పది నుంచి పదకొండు వచనం వరకు చదివితే అక్కడేమనుంది? దేవుడు ఇంతవరకు మమ్మల్ని మరణం నుండి తప్పించాడు, ఇక ముందుకు కూడా తప్పిస్తాడు. మీరు చేసే ప్రార్థనల ద్వారా, మా నిమిత్తం మీరు ప్రార్థనలో పోరాటం ద్వారా రాబోయే దినాల్లో కూడా దేవుడు మమ్మల్ని మరణం నుండి తప్పిస్తాడని అక్కడ చెప్తా ఉన్నారు. కనుక దేవుని సేవకులు సేవా పరిచర్య చేసేటప్పుడు ప్రయాణాల్లో కానీ, మార్గాల్లో, వాహనాలలో, మరి ఎన్నో పరిస్థితుల్లో ఎన్నోసార్లు మరణాపాయాలకు వాళ్ళు గురవుతూ ఉంటారు. అయితే దేవుడు ఏం చేస్తాడు? వాళ్ళని అద్భుతంగా తప్పిస్తాడు.
వాళ్ళు అలాగ అద్భుతంగా తప్పించబడాలంటే సంఘం ఏం చేయాలి తెలుసా? సేవకుల కొరకు ప్రార్థించాలి. దేవుని సంఘమా, మీ సేవకుడు ప్రాణాపాయాల్లో నుండి తప్పింపబడి వాళ్ళు సజీవులై క్షేమంగా మీ మధ్య మంచి పరిచర్య చేసి మిమ్మల్ని క్రీస్తు రాజ్యానికి, మరి క్రీస్తు సింహాసనానికి సిద్ధపరచాలి అంటే మీరు సేవకుల కోసం ప్రార్థించాలి. మూడో విషయం ఏంటి? సేవకుల మరణం నుండి తప్పింపబడి సజీవులై క్షేమంగా సేవ చేయటం కోసం కూడా ప్రార్థన చేయాలి. ఆ తరువాత చూద్దాం, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై వరకు చూస్తే అక్కడ అంటాడు, దైవజనుడు నా నిమిత్తం పట్టుదలతో మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. దేనికి? నేను వాక్యం చెప్పేటప్పుడు నాకు దేవుడు వాక్శక్తిని ఇవ్వాలి. ఎందుకంటే సువార్తను, క్రీస్తు మర్మాన్ని నేను ఉన్నట్టుగా చెప్పాలంటే నాకు వాక్శక్తి కావాలి. దానికోసం ప్రార్థన చేయండి. దేవుని సంగమా, సేవకులు వాక్శక్తితో వాక్యాన్ని ప్రకటించేటట్లు ప్రార్థన చేయాలి. అంటే సరైన విధానంలో వాళ్ళ నోట దేవుడు మంచి మాటలు ఉంచి, శుభకరమైన సువార్త మాటలు ఉంచి, వాళ్ళు చెప్పే మాటలు ప్రజల హృదయాల్లోనికి వెళ్ళేటట్లు దేవుడు వాళ్ళకు వాక్శక్తినిచ్చేటట్లు ప్రార్థన చేయాలి. సంఘం చేయగలుగుతున్నామా? ఆ తరువాత మరొక అంశం చూద్దాం. కొలసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండు నుంచి నాలుగు వరకు చూసినట్లయితే ఇక్కడ ఏముంటదంటే, దైవజనుడు కోరుకుంటున్నాడు సంఘాన్ని, ఓ సంఘమా, నేను వాక్యం చెప్పడానికి నాకు అనుకూలమైన సమయం దేవుడు ఇచ్చేటట్లు ప్రార్థన చేయండి. ఆలోచన చేద్దాం. అంటే ఒక సేవకుడు వాక్యం చెప్పడానికి అనుకూలమైన సమయం కూడా కావాలి. ఎందుకంటే చాలాసార్లు చూస్తూ ఉంటాను, వాక్యం చెప్పేటప్పుడు మరి ఎన్నో అడ్డులు వస్తుంటాయి, ఆటంకాలు వస్తుంటాయి, ఇరుకులు, ఇబ్బందులు ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. నేను ఈ మధ్య ఒక చోటకి వెళ్ళినప్పుడు ఒక పాస్టర్ గారు ఒక మీటింగ్లో వాక్యం చెప్తా ఉంటే మరి ఎక్కడి నుంచి ఒక మైక్ షాప్ వస్తా ఉంది. పాస్టర్ గారు మరి ఎంతో ఇబ్బంది పడతా. గమనించండి, మరి నాకు కూడా చూస్తూ ఉంటా పిల్లలు, మరి సంఘాల్లో పిల్లలు అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ ఎన్నెన్నో ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి సంఘము సేవకులు వాక్యం చెప్పడానికి ఒక దేవుడు ఒక మంచి సమయం ఇచ్చి, ఒక శుభకరమైన సమయం ఇచ్చి, ఎలాంటి ఇబ్బందులు ఆటంకాలు లేకుండా చక్కగా వాక్యం మనం కూడా వినే సమయం కావాలని ప్రార్థన చేయాలి. చూడండి, ఒక్కొక్క విషయం చెప్పుకుంటా వస్తున్నాను. సేవకుల విషయంలో మనం ఎలాగో ప్రార్థించాలో, వేటి వేటి కోసం ప్రార్థించాలనేవి మనం జ్ఞా నేర్చుకుంటా ఉన్నాం. తర్వాత థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం ఒకటి నుంచి రెండు వరకు చూస్తే ఇక్కడ ఏమనుంది? దేవుని సేవకులు చెప్పే వాక్యం అంట శీఘ్రంగా ప్రజల్లోనికి వ్యాపించేటట్లు కూడా సంఘం ప్రార్థన చేయాలి.
గమనించండి, సంఘం దేవుని సేవకులు చెప్పే వాక్యం ప్రజల్లోనికి వెళ్ళి ప్రజల్లో వాక్యం ఫలించి మారు మనసు పొంది ప్రజలు రక్షణ పొందాలంటే సంఘం కూడా ప్రార్థన చేయాలి. అయ్యా ఇదిగో మా సేవకులు వాక్యం ప్రకటిస్తున్నారు, ఆ వాక్యం ప్రజల్లోనికి వెళ్ళి ఆ వాక్యం ద్వారా ప్రజలు నీ తట్టు తిరిగి రక్షణ పొందాలి, నిజదేవుడు అని నేను తెలుసుకోవాలి. వాళ్ళు మరి విశ్వాసులు ఏం చేయాలి? దేవుని బిడ్డలు ప్రార్థన చేయాలి. ఆ తర్వాత మరొక విషయాన్ని చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకు చూస్తే ఇక్కడ ఏమనుందంటే, పౌలు గారు నిజంగా సంఘం కోసం ఎన్ని విషయాలు అడుగుతున్నాడు చూడండి. పరిశుద్ధాత్మ ద్వారా ఈ విషయాలన్నీ వ్రాయటం జరిగింది. ఇదిగో సేవకులమైన మేము సంఘాల్లో ఉన్నప్పుడు ఒక మంచి మనస్సాక్షి కలిగి యోగ్యమైన ప్రవర్తన కలిగి మీ మధ్యలో ఉండేటట్లు మా కోసం ప్రార్థన చేయండి. దేవుని సంఘమా, దేవుని సేవకులు అనేవాళ్ళు సత్ప్రవర్తన కలిగి ఒక యోగ్యమైన ప్రవర్తన కలిగి మరి సంఘాలకు మాదిరిగా వాళ్ళు జీవించాలంటే దేవుని బిడ్డలైన వాళ్ళు ఎంత ప్రార్థన చేయాలి. చాలామంది సేవకులు సత్ప్రవర్తన కలిగి ఉండరు, లేకపోతే సరైన విధానంలో ఉన్న ఉండరు. అప్పుడు విశ్వాసులు ఏం చేస్తారు? వాళ్ళని విమర్శిస్తూ ఉంటారు, రకరకాలుగా మాట్లాడతారు, ఎన్నో రకాలుగా వాళ్ళ మీద నిందలు అపనిందలు వేస్తూ ఉంటారు. అయితే అలాగ చేసే వాళ్ళకి ఒక మాట, ఒక ప్రశ్న, ఈ సేవకుడు ప్రవర్తన కోసం ఈ రోజన్నా ప్రార్థించావా? ఆలోచిద్దాం దేవుని బిడ్డలారా. సేవకుల సత్ప్రవర్తన, యోగ్యమైన ప్రవర్తన కలిగి వాళ్ళు జీవించాలంటే, వాళ్ళ సంఘాల మాదిరిగా ఉండాలంటే సంఘము వాళ్ళ నిమిత్తము ప్రార్థించాలి. ఇక చివరి అంశాన్ని చూద్దాం. ఫిలేమోనుకు రాసిన పత్రిక ఒకటి ఇరవై రెండు చూస్తే పౌలు గారు ఫిలేమోన్తో అంటాడు, ఇదిగో ఫిలేమోను, నేను మీ మధ్యకు వచ్చి మీతో కూడా ఉండి నేను విశ్రాంతి పొందుకొని మీ దగ్గర పరిచర్య చేయాలంటే నేను వచ్చేటట్లు దేవుని పాదాల దగ్గర మీరు ప్రార్థన చేయండి. చూడండి, కొన్నిసార్లు సేవకులు అనేవాళ్ళు విశ్వాసులకి రాలేకపోతూ ఉంటారు. ఎందుకని? వాళ్ళకు ఉన్నటువంటి పరిచర్య ఒత్తిళ్ళు, కుటుంబాల్లో ఒత్తిళ్ళు, ఏవేవో సమస్యలు ఉంటా ఉంటా ఉంటాయి. మరి ఎన్నో ప్రాంతాలకు పరిచర్యలకు వెళ్ళాల్సి వస్తుంది. ఈ సందర్భాల్లో రాలేకపోతారు. అప్పుడు విశ్వాసులు అనేవాళ్ళు ఏం చేస్తారు? ఎంతో అపార్థం చేసుకుంటూ ఉంటారు. ఇదిగో పాస్టర్ గారు మా ఇంటికి రావట్లేదు, లేదా మమ్మల్ని మర్చిపోయారు, ఇట్లా రకరకాలుగా మాట్లాడుకోవటం జరుగుతుంది. అయితే అలా మాట్లాడుకోవటం కాదు, కానీ మనం దేవుని పాదాల దగ్గర సేవకులు మన గృహాలకు వచ్చేటట్లు, వాళ్ళు అడుగుపెట్టి మన కొరకు ప్రార్థించేటట్లు మనం దేవుణ్ణి వేడుకోవాలి. యేసయ్యా, ఈ సేవకుడు ఏ ఒత్తిడిలో రాలేకపోతున్నారు, దయచేసి వాళ్ళకి సహాయం చేసి మా గృహానికి వచ్చేటట్లు దయచూపమని అడుగు. దేవుడు తప్పకుండా సేవకులు ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఇంటికి తీసుకొస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చదువు ఈ ధ్యానం చేసుకున్నటువంటి వాక్యంలో దైవజనుడైన పౌలు అడుగుతున్నాడు, సహోదరులారా మా నిమిత్తము ప్రార్థన చేయండి.
ఆలోచన చేద్దాం. దైవజనుడు అడిగేది ఒకటే, మా నిమిత్తం ప్రార్థన చేయండి. మనం సేవకుల కోసం తప్పకుండా ప్రార్థన చేసేటువంటి వ్యక్తులుగా ఉండాలి. ఈరోజు చూడండి, మనం ఎన్ని విషయాల్లో ప్రార్థించాలనేది దేవుడు తెలియజేశాడు. మనం ఏందో మనకు తెలిసిన కొన్ని భౌతిక సంబంధమైన విషయాలను ఆలోచన చేసుకొని మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటాం. అయితే పరిశుద్ధాత్ముడు దేవుని వాక్యంలో ఎన్ని సంగతులు వ్రాయించాడు, ఎన్ని సంగతులు యేసు ప్రభు తెలియజేశారు. ఇదిగో ఈ విషయాలన్నీ మన గుండెల్లో దాచుకొని మన సంఘ కాపరుల కోసం మనం ప్రార్థిద్దాం ప్రియులారా. ఇందాక ఒక వాక్యం మనం జ్ఞాపకం చేసుకున్నాం. యేసయ్య పేరట వచ్చి ఆయన సేవకులు గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే ప్రతిఫలం పోగొట్టుకోరు. మరి అలాంటిది ఇన్ని విషయాల్లో మనం సేవకుల కోసం ప్రార్థించినప్పుడు, దేవుడు చెప్పినట్లు మనం వేడుకున్నప్పుడు ఇంకా మన జీవితాల్లో ఎంత ప్రతిఫలం పొందుకుంటాం ఆలోచన చేసుకొని, ఇదిగో ఈ దిశగా మనం దేవుని వాక్యానుసారంగా దేవుని సేవకుల కోసం బలంగా ప్రార్థన చేద్దాం. మరి ఎప్పుడైతే మనం అలా ప్రార్థిస్తామో అప్పుడు సేవకులు సంఘాల్లో బలమైన పరిచర్యలో దేవుడు వాడుకుంటాడు. దేవుడు తన హస్తాన్ని సేవకుల మీదకు చాపి ఆయన ఆత్మతో నింపి ఆయన బలమైన చేతిలో ఒక బలమైన ఆయుధంగా వాడుకొని సంఘాలకు ఆశీర్వాదకరమైన సేవకుడుగా ఉంటారు. తద్వారా సంఘాలు ఆశీర్వదించబడితే, దీవించబడితే గొప్ప విడుదల, సమాధానం, స్వస్థతలు, కార్యాలు జరుగుతాయి. అప్పుడు సంఘాలు అభివృద్ధి పొందుతాయి. కాబట్టి మనందరూ ఈ దిశగా సేవకుల కోసం ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ మాటలు మనలో ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందండి. కృపగల దేవుడ వందనాలయ్య. ఈరోజు వాక్యం మా హృదయాల్లో ఫలింపజేయండి. మీ సేవకుల కోసం మేము ఎలా ప్రార్థించాలో తెలియజేశారు. ఇక నుంచి మేము ఈ విషయాలన్నీ ముందు పెట్టుకుని, ఈ వాక్యాన్ని, ఈ ఉపదేశాన్ని ముందు పెట్టుకుని మేము అలా ప్రార్థన చేసే కృప. ఎస్, ఇంకా ఏ విశ్వాసులైతే, ఏ బిడ్డలైతే నీ బిడ్డలు సేవకుల కొరకు ప్రార్థించలేకపోతున్నారు, వాళ్ళకి మంచి సమయం ఇవ్వండి. ఇక నుంచి సేవకుల కొరకు ప్రార్థించే మనస్సునివ్వండి. మీ సేవకులందరినీ కాపాడండి, సంఘాలను ఆశీర్వదించండి. మీరు మాత్రమే మహిమ పొందమని ఈ వాక్యం ప్రతి విశ్వాసి హృదయంలో ఫలింపు చేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.